Thank you, Ram. Thank you, Ram, for stopping by and watching, bringing all the RAM members, NATA members, ATA members, all the New Jersey community to come and watch movie along with me in New Jersey. I'm very happy. Thank you for being here.
Thank you. Like to thank Shiva అన్న. ఆనెస్ట్లీ మన యాత్ర అండ్ యాత్ర 2 ఫామ్లో రెండు బ్లాక్ బస్టర్స్ను బిగ్ స్క్రీన్ మీద వైఎస్ఆర్ గారి పాదయాత్రను, వైఎస్ఆర్ జగన్ పాదయాత్రను మనకు కళ్ళకు కళ్ళినట్టుగా చూపించాలనే ఒక ప్రయత్నం చేస్తూ ఫస్ట్ యాత్రని 5 సంవత్సరాల క్రితం ఇదే రోజు మన బిగ్ స్క్రీన్ మీద తీసుకొని వచ్చినారు. అది బ్లాక్ బస్టర్ అయింది, అది మనకు అందరికీ తెలుసు. మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత అదే రోజు వైఎస్ జగన్ పాదయాత్రను, ప్రజలతో తను మమేకమైన విధానాన్ని, ఆ 10 ఏళ్ల ఘట్టం వైఎస్ఆర్ గారి డిపార్చర్ తర్వాత తను ఎలా పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడు అనుకుంటే కాదు, పద్మవ్యూహాన్ని ఛేదించే అర్జునుడని ప్రూవ్ చేసి defying all the odds from an ordinary politician to most powerful member of our politician in Andhra Pradesh.
Family works.
అలాంటి ఆ గూస్ బంప్స్ వచ్చే మనకు అలాంటి మూవీని జగన్ గురించి మనకు అన్న తీసుకొని ప్రయత్నం చేసి ఈ టీము, మహి అండ్ టీము మనకు ఈరోజు బిగ్ స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక great opportunity for all YSR fans. అందరు అంటున్నారు తమ్ముళ్ళు, ఈరోజు మొన్న ట్రైలర్ ఉంది, అది చూస్తుంటే గూస్ బంప్స్ ఉందని, వస్తున్నాయని. గూస్ బంప్స్ వస్తున్నాయనేది ఒక అండర్ స్టేట్మెంట్ మాత్రమే. ఎందుకంటే అసలు అది చూస్తుంటే ఆ ట్రాన్సిషన్స్ కానీ అవన్నీ అసలు ప్రజలు అంటే they eased me into the shoes of YS Jagan. అంటే literally I felt the character, I felt the emotions, the screen transitions అవన్నీ amazing, breathtaking. So I'm telling today we all came here with empty stomach and a big appetite. It is going to be a full meals for all YSR fans.
Thank you.
ఈరోజు న్యూజెర్సీలో మా శివ మేక, మా మిత్రుడు, ఈ సినిమా ప్రొడ్యూస్ చేశారు. యాత్ర మూవీ అద్భుతంగా సినిమా ఉంది. సో కంగ్రాచులేషన్స్ టు శివ మేక గారు అండ్ మహి రాఘవ డైరెక్టర్ గారికి. ఈ సినిమా వెరీ ఇన్స్పైరింగ్ మూవీ. ప్రతి ఒక్కరూ పార్టీ లైన్స్ పక్కన పెట్టి ఈ సినిమా చూసి ఇన్స్పైర్ కండి. సో ఒక 10 ఏండ్లు ఒక యువకుడు పోరాడి ఎట్లా చీఫ్ మినిస్టర్ అయినాడు అనేది ఒక సినిమాలో చూస్తే మీకు అర్థమవుతుంది. It's real life heroic story. అందరూ చూసి సినిమా అద్భుతంగా సినిమా ఉంది, అందరూ చూడండి. Thank you.
ఈరోజు న్యూజెర్సీలో యాత్ర 2 మూవీకి ఎంతోమంది వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ జగన్ అభిమానులు రావడం జరిగింది. ఈ యాత్ర 2 మూవీ అనేది ఏంటంటే స్టోరీ అందరికీ తెలిసిందే, కాకపోతే ఎంత ఇన్స్పిరేషనల్ అనేది మహి రాఘవ ఎంతో బాగా అద్భుతంగా తీశాడు. సో ఈ మూవీని అందరూ పిల్లా పాపలతో కూడా అందరు చూసి ఈ పోరాట పటిమని ఏ రకంగా జగన్ ఎట్లా పోరాడాడు అనేది ఇది అందరికీ కూడా ఎడ్యుకేషనల్గా కూడా అందరికీ కూడా ఉపయోగపడుతుంది, పిల్లా పాపలకు కూడా ఉపయోగపడుతుంది. అందరూ go and watch the movie Yatra 2.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్. పందెం సిద్ధమా? సిద్ధమే. 2024 సిద్ధమా?
ఇది అందరూ ఎక్స్పెక్టేషన్స్కి మించి హిట్ అయిన మూవీ ఇది. Commercially it's a super hit. It has all the emotions, sentiments అన్నీ ఉన్నాయి దీంట్లో. Must watch for everybody. So elements అన్నీ ఉన్నాయి, inspiring story. So be inspired, get inspired. ఎక్కడో వేరే దేశంలో పూర్వం ఉన్న హీరోస్ అవసరం లేదు మనకి. మన సమకాలంలో బతుకుతున్న జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్రను చూసి ఇన్స్పైర్ కావచ్చు మీరు. Whoever is in depression and whoever wants to do more in their lives, they can get inspired and watch the movie, right? పార్టీలను పక్కన పెట్టి ఒక యోధుడు పోరాడిన విధం అయితేనేమి, the way he fought against all odds, Sonia Gandhi అయితేనేమి, చంద్రబాబు అయితేనేమి, రామోజీ అయితేనేమి, ఆర్కే అయితేనేమి, against media, judiciary, against judiciary 18 నెలలు ఆయన జైల్లో పెట్టినా కూడా మొక్కవోని పోరాటం చేసిన మహాయోధుడు. ఆ ఫైటింగ్ స్పిరిట్ కోసం చూడాలి అందరూ. So please, please take your kids, family and everybody to the movie. Must watch, please.
This is Lakshmi Narasimha Reddy Konda from New Jersey. ఇప్పుడే వాచ్ చేసి వస్తున్నామండి. థియేటర్ ఎలా ఉందంటే it's fighting moment for everyone. Actually it's inspirational movie. Everybody need to watch. First Yatra movie 1 చూస్తే it's goose bumps ఎలా వచ్చాయో, ఆ దెబ్బకు 153 వస్తే ఈ గూస్ బంప్స్ చూస్తే 175 కూడా వచ్చేటట్టున్నాయి. Everybody watch, need to watch. All the best for Jagan Reddy and YSRCP. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జోహార్ జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
జై జగన్,
ఈరోజు యాత్ర 2 మూవీ రిలీజ్ ఫంక్షన్ ఒక అద్భుతంగా జరిగింది ఇక్కడ అమెరికాలో. ఎలా అంటే మనం ఒక మూవీని, మొన్న ఒక మూవీ రిలీజ్ అయింది 12th fail అనేది, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా సక్సీడ్ అయ్యాడనే కాన్సెప్ట్లో 12th fail అనే మూవీ రిలీజ్ అయింది. అది ఈరోజు ఎంత అద్భుతంగా ఆడిందో మనందరికీ తెలుసు. అట్లనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంత సక్సీడ్ అయితే, ఒక రాష్ట్రానికి ఉన్నటువంటి ముఖ్యమంత్రి సక్సీడ్ అయితే ఎంత గొప్ప విజయం సాధిస్తుంది అనేది ఈరోజు మనం నేర్చుకోవాల్సినటువంటి యాత్ర 2. యాత్ర 2 కూడా గొప్ప విజయం సాధిస్తుందని నేను ప్రజలందరూ కూడా దీన్ని ఆదరిస్తారని అనుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you so much.
మీరందరూ సిద్ధమా? మీరందరూ సిద్ధమేనా?
Go Yatra 2! Johar YSR! జై జగన్! మనందరికీ అంత మంచి మూవీని ఇచ్చినాడు. సో అన్నకు అందరు మీట్ చేయండి.